నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం నడిమి మత్స్యకారపాలెంలో తుఫాన్ బాధిత గిరిజన మరియు మత్స్యకార కుటుంబాలకు ప్రభుత్వం తరపున నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తుఫాన్ సమయంలో పునరావాస కేంద్రాల తలదాచుకున్న కుటుంబాలకు బియ్యం, నిత్యావసర వస్తువులు అందజేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో రెండు మండలాల పరిధిలో మొత్తం 1925 కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించి వారికి అవసరమైన అన్ని వసతులను ప్రభుత్వం సమకూర్చిందని సోమిరెడ్డి తెలిపారు. తుఫాన్ సమయంలో అప్రమత్తంగా పనిచేసిన రెవెన్యూ, పోలీసు, విద్యుత్, పంచాయతీ శాఖల అధికారులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల టీడీపీ అధ్యక్షులు కొణతం రఘుబాబు, మాజీ నీటి సంఘం అధ్యక్షులు వీరబోయిన గంగాధర్, స్థానిక తెలుగుదేశం నేత పామంచి దొరబాబు, పాతపాలెం టీడీపీ నేత దండువాసు శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శి మన్యం జితేంద్ర గౌడ్, బైనబోయిన శ్రీనివాసులు, ఆవుల మునిరత్నం, గోపిరెడ్డి వెంకటేశ్వర్లు, పామంచి గోపి, పామంజి రమణయ్య, కాటం రాంబాబు, కూనాసి వెంకటరమణయ్య, కంజి సుధాకర్, భక్తాని రామాంజనేయులు, కంజి సాయిరాం, కొమారి శ్రీనివాసులు, పరదేశి చలపతి, దండువాసు, శ్రీహరి, తిరుపతి రామలింగయ్య, రెవెన్యూ అధికారులు, మత్స్యశాఖ అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జైలుకి పోతే 5 ఎకరాలు ఇచ్చారు. 5 ఎకరాలు కాలనీకి ఇచ్చేసాం. పోయిరండి పెద్ద చెరుకూరు దగ్గర కాలనీ, ఈరోజు ఎకరా 2-3 కోట్లు. అక్కడ నవలక తోటలో మా పంచాయతీ అల్లిపురం పంచాయతీలో నవలకల్ గార్డెన్స్లో ఎకరా ఇచ్చాం హై స్కూల్కి, మనం మా కుటుంబం ఇచ్చాం. ఈరోజు 7-8 కోట్లు. మీరు పోతుంటారు అల్లిపురం మీద, సోమిరెడ్డి రాజగోపాల్ హై స్కూల్ చూస్తారు, 2.5 ఎకరా, పక్కనే హాస్పిటల్కి 6 ఎకరా, 3 ఎకరాలు, 6-7 కోట్లు ఎకరా, అదొక 15-20 కోట్లు. ఏదన్నా చేయగలిగితే సాయం చేయటం. ఎస్సీలకు దేవాలయం కట్టించాము, బీసీ కాలనీలో దేవాలయం కట్టించాము, శక్తి ఉన్నంత వరకు. దీన్ని నిద్రలేసి తిడతా కూర్చుంటే ఉపయోగం ఏంటి? నువ్వేం చేసేవో చెప్పు, ఏ ఇళ్ళు ఆ బేస్మెంట్లు ఏ ఇళ్ళు పనికొస్తుందో చెప్పు. జగనన్న కాలనీ అని చెప్పేసి ఆ గిరిజనుల డబ్బులు తినేయటం న్యాయమా అని అడుగుతున్నాను నేను. సరే, ఇవన్నీ అటు పక్కన పెట్టి కనపడకుండా వెళ్ళిపోయాడు సుప్రీంకోర్టు. ఇప్పుడు నేను ఒక మాట చెప్పాను, కరోనా హౌస్ కట్టించావు కదా, అదన్నా బాడీకి నేను నా కొడుకు రోజుకు ఒక 100 కోట్లు అదన్నా దాంట్లోన్నా దాచిపెట్టుకుంటాము అని చెప్పాను. నేనేమంటానంటే రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం ఎంతవరకు ప్రజలకు సేవ చేయగలం, ఏ విధంగా కష్టాలు వస్తే వాళ్ళని ఆదుకోగలం, ఇవి ఆలోచించాలి తప్ప నిద్ర లేచి నన్ను తిడతా కూర్చుంటే నీకేమొస్తుంది?
నీ 5 సంవత్సరాల్లో జరిగిన పాపాలు నువ్వు 204 రోజులు 80 చిల్లర రోజులు జైల్లో, కొరవ రోజులు ఊరులు పెట్టిపోయినావు, ఎన్నో చింతారమండలో ఉన్నావంట. అటువంటి పరిస్థితి ఏ రాజకీయ నాయకుడికి రాకూడదు. మేము నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మా మేనమామను చూసాం, మా ఫ్యామిలీని మా కుటుంబం చూసాం. మా పెదనాయన చంద్రబాబు నాయుడు గారు నేరుగా జిల్లాలకు పోయినాడు, ఇంట్లో కూర్చోలే ఆయన. మమ్మల్ని అందరినీ మంత్రుల్ని ఎమ్మెల్యేలని టెలికాన్ఫరెన్స్లో తీసుకున్నాడు. నిన్న భారీ వర్షాలు వస్తే 30 మంది ఎమ్మెల్యేలు ఎంపీల్లో 32 మంది పేర్లు చదివి వినిపించేశాడు. మీరందరూ ఎక్కడికి పోయినారు, ఎందుకు పోలేదు లోపలికి, వాళ్ళని ఎందుకు జనంలోకి పోలేదని చెప్పి అడిగాడు. పక్క రోజు అందరూ బయటకు వచ్చేసి జాగ్రత్త పడ్డారు. అట్లా జనం మధ్య జనం కోసం పనిచేసే అలవాటు ఉండే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు యాడ్ అయినారు, లోకేష్ యాడ్ అయినారు, అందరు కలిసి టీం వర్క్ చేస్తున్నారు. సరే, ఫైనల్గా మీకు సైక్లోన్ షెల్టరు పడిపోయే పరిస్థితి వచ్చింది. అది ఇప్పుడు పగలు కొట్టేసాము, మళ్ళీ కొత్తది శాంక్షన్ చేయించుకోవాలి. నేను మ్యాక్సిమం ప్రయత్నం చేస్తా, వీలైనంత తొందరగా దాన్ని శాంక్షన్ చేయించుకుంటామని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
అప్పుడు వీళ్ళందరూ అప్పుడు నాగూర్ అనే ఒక అతను, వీళ్ళు ఒక రోడ్డు పక్కన ఒక 70-80 సంవత్సరాల నుంచి వేసుకున్నారు, గుడిసెలు వేసుకున్నారు. అవి అట్టే ఉన్నాయి. ఒక అరెకరం ఒక నాగూర్ అయినా ఒక అరెకరం కొన్నాడు. ఆయనకి దోవ ఈ గుడిసెలు తీసేస్తే రోడ్డు కలిసిపోద్దని వీళ్ళని లేమని చెప్పి కొంచెం గట్టిగా ఎస్సీలను పంపించి, దోవ కూడా ఉంది అతనికి, ఈ లేపేయాలని ఎస్సీలను పంపించి కొంచెం గందరగోళం చేశాడు. అలా మీకే చెప్పాం, అందరూ వచ్చి సీరియస్గా సిఐ గారు చెప్పారు, కొంచెం గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చారు వాళ్ళకి. మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే, మనం ఏదో సపోర్ట్ చేస్తామని లాయర్లు కోర్టుకి వేసి కరెంట్ వాళ్ళకి కరెంట్ తీసేయమని, ఈ ఆర్ఎంబికి రోడ్డు వాళ్ళకి నోటీసులు పంపిస్తూ ఉన్నారన్న. వాళ్ళు వచ్చి అలా ఏఈ కూడా వచ్చి అదే రోడ్డు మీద వేసి ఉన్నాయి
కోర్టు ఏమిచ్చింది?
రోడ్డు మీద చిన్న ఇల్లు తీసేయండి, ఖాళీ చేయండి ఇక్కడ నుంచి అని చెప్పి నోటీసులు ఇచ్చారు.
తీసిమని. ఇంకా
రిటర్న్ నాన్న మళ్ళీ పంపించారు.
నేను మళ్ళీ ఒక లాయర్ని పెట్టి కౌంటర్ వేసి ఉన్నానన్న. అన్నీ ఇప్పుడు జరుగుతూ ఉంది అది. కానీ వాళ్ళు ఏంటంటే వీళ్ళు భయస్తులు అన్న, మరీ భయస్తులు వీళ్ళు.
కరెంట్.
వాళ్ళు ఏంటంటే కొంచెం ఎస్సీలు పెట్టుకొని మేము రాత్రులు వస్తాం, రేపు వస్తాం.
సార్ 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 అదే ఆ రోజు తమ చెప్ప.